Srikanth Iyengar వ్యాఖ్యలపై దుమారం కొనసాగుతోంది. మా అధ్యక్షుడు మంచు విష్ణును ఎమ్మెల్సీ balmoorvenkat కలిశారు. శ్రీకాంత్ అయ్యంగార్ మా సభ్యత్వాన్ని రద్దు చేయాలని balmoorvenkat కోరారు. ఎమ్మెల్సీ ఫిర్యాదుపై మంచు విష్ణు సానుకూలంగా స్పందించారు. కమిటీలో చర్చించి చర్యలు తీసుకుంటామన్నారు మంచు విష్ణు.
గాంధీ గారి గురించి చాలా అసభ్యకరంగా పదే పదే ఉద్దేశపూర్వకంగా అదేదో ఫ్యాషన్ ఆ రకంగా మాట్లాడి కాంట్రవర్సీ చేస్తే లైమ్ లైట్లో వస్తానే ఉద్దేశంతో వాస్తవాలని ఏదైతే వక్రీకరించి, చరిత్రని వక్రీకరించి ప్రజలకి ఒక బాధ్యత గల మెసేజ్ ఇవ్వాల్సిన స్థానంలో ఉన్న తను అడ్డగోలుగా ఏది పడుతుంది మాట్లాడితే, బాధ్యత గల పౌరునిగా, గాంధీయన్ ఐడియాలజీ నమ్ముకున్న వ్యక్తిగా, మనోభావాలు ఎంతోమంది Telangana భారతదేశ ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా తను మాట్లాడడం వలన రేపొద్దున ఈ విషయం వలన గ్రూప్స్గా విడిపోయి ప్రజలు కూడా కొట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి శాంతియుత వాతావరణం ఉండాలి, ఇటువంటి వ్యక్తులకి తగిన గుణపాఠము నేర్పించాలి. వాస్తవాలు నే అవాస్తవాలుగా చిత్రీకరించి ఫాదర్ ఆఫ్ the nation గురించే తప్పుగా మాట్లాడితే వారిపైన చర్యలు చేపట్టాలని చెప్పి నేను సైబర్ క్రైమ్లో ఆల్రెడీ తన పైన కంప్లైంట్ రిజిస్టర్ చేయడం జరిగింది. దానితో పాటు బాధ్యతతోటి తను మా అసోసియేషన్లో కూడా సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి మా అసోసియేషన్ ప్రెసిడెంట్ గారిని, వారి యొక్క ట్రెజరర్ని కూడా కలిసి వారికి కూడా ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇటువంటి వ్యక్తులు ఎవరైతే ఈరోజు మూవీ అంటే సమాజానికి ప్రాపర్ మెసేజ్ మంచిని ఏదైతే చెప్పే ప్రయత్నం చేయాలి, కానీ మన ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి, మనం ఏదైతే పూజించుకునే వ్యక్తుల గురించి, ఈరోజు ఫాదర్ ఆఫ్ the nation గురించి ఆ సభ్యులలో ఉన్న కొంతమంది ఈ రకంగా మాట్లాడడం వలన ఫిలిం ఇండస్ట్రీ పైనే ప్రజలకి నమ్మకం పోయే పరిస్థితి ఏర్పడుతుంది.
వెంకట్ గారి స్టాండు ఇవాళ సోషల్ అవేర్నెస్ కోసం ముందుకు వచ్చారు. I appreciate. The same time freedom of speech అనేది ఈ రోజులో ఒకవైపు ఫ్యాషన్ అయిపోయింది, ఇంకోవైపు మంచి కూడా యూజ్ చేసుకుంటున్నారు. సో ఇది మా మెంబర్ ఇన్వాల్వ్ అయినారు కాబట్టి it's not an individual decision. ఒక కమిటీ ఆల్రెడీ ఉంది మాకు అండ్ డిసిప్లినరీ కమిటీ ఉంది. సో వాళ్ళ దగ్గర అంతా మాట్లాడి we'll have a committee meeting and we'll definitely will take whatever the action needed.